హలో! హాయ్ అండి. నమస్తే. Welcome back to Raza properties. So, ఈరోజు మనకి విజయవాడ భవానీపురం కమర్షియల్ ఏరియా అయిన ఐరన్ యార్డ్‌లో గవర్నమెంట్ వాల్యూ కంటే తక్కువ రేటుకి ఒక మంచి ల్యాండ్ సేల్‌కొచ్చిందండి. సో, బ్యాంక్ లోన్ సదుపాయంతోటి సేల్‌కొచ్చిన మంచి ప్రాపర్టీ. సో, ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్‌గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీంతో పాటుగా 2,55,00,000 రూపాయలకి ఒక కమర్షియల్ షెడ్స్ తోటి ఐరన్ యార్డ్‌లోనే ఇంకో ప్రాపర్టీ కూడా ఉంది. సో, దానికి సంబంధించిన వివరాలు కూడా ఈ వీడియోలోనే తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్‌ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్‌ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్‌కి ఈ వీడియోస్‌ని షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో, ఇక్కడ మీరు చూసుకుంటే గనక ఈ గోడ ఎదురుగా ఉండే ల్యాండ్ అనమాట మనకు సేల్‌కొచ్చిన 200 గజాల ల్యాండ్ అండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు 42.6, లోతు కూడా 42.6 ఉండే స్క్వేర్ బిట్ అండి. ఈస్ట్ ఫేసింగ్‌లో ఉండే ల్యాండు, స్థలం ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు అండి. ఇక్కడ గవర్నమెంట్ వాల్యూ గజం 31,000 రూపాయలు ఉంది. సో, ఇప్పుడు ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్‌లో మనకి 60 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్‌కి సేల్‌కొచ్చిందనమాట. ఎల్‌పీ నంబర్ తోటి ఉండే లేఅవుట్ ల్యాండ్ కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చండి. సో, ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే గనక తప్పకుండా తీసుకోండి. సో, ఇది భవానీపురం ఐరన్ యార్డ్‌కి అదేవిధంగా ఊర్మిళ నగర్ రెడ్డి కాలనీకి మధ్యలో ఉండే ఎల్‌పీ నంబర్ తోటి సేల్‌కొచ్చిన ఓపెన్ ల్యాండ్ అండి. 33 అడుగుల రోడ్డు ఫేసింగ్‌లో ఉంటుంది. కమర్షియల్ ఏరియా కాబట్టి మీరు ఇది కమర్షియల్ ల్యాండ్‌గా యూజ్ చేసుకోవడానికి బావుంటుంది. ట్రాన్స్‌పోర్టేషన్ పరంగా కూడా రోడ్డు పెద్ద రోడ్డే. నెక్స్ట్ మనం మాట్లాడుకునేది 471 గజాల షెడ్స్ తోటి సేల్‌కొచ్చిన కమర్షియల్ ప్రాపర్టీ అండి. ఇది 2,55,00,000 రూపాయల ఆర్‌పీ ప్రైస్‌కి బ్యాంక్ ఆక్షన్‌లో సేల్‌కొచ్చిందండి. సో, ఈ షెడ్స్ తోటి సేల్‌కొచ్చిన మంచి ప్రాపర్టీ. స్థలం ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు. దీనికి కూడా ఎల్‌పీ నంబర్ ఉంది మనకి. లేఅవుట్ ల్యాండ్ అండి. దీనికి కూడా బ్యాంక్ లోన్ అనేది మీరు తీసుకోవచ్చు. సో, ఈ రెండు ప్రాపర్టీస్ కూడా బ్యాంక్ ఆక్షన్ లాస్ట్ డేటు ఈ నెల 27వ తారీఖేనండి. సో, ఈలోగా దీనికి 10% ఈఎండి అమౌంట్ అనేది కట్టి ఆక్షన్‌లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. సో, ఎవరైతే విజయవాడ భవానీపురంలో కమర్షియల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో పెద్ద బడ్జెట్‌లో వాళ్ళు ఈ 2,55,00,000 రూపాయల ప్రాపర్టీ తీసుకోండి. చిన్న బడ్జెట్‌లో మనకి ఇన్వెస్ట్‌మెంట్ కోసం ప్రాపర్టీ కావాలి లేదా ఇండస్ట్రీ కోసం చిన్న ల్యాండ్ కావాలనుకునే వాళ్ళు తప్పకుండా 200 గజాల ప్రాపర్టీని తీసుకోండి. సో, ఈ రెండు ప్రాపర్టీలో ఏ ప్రాపర్టీ మీకు నచ్చినా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్‌కి మీరు యాడ్ నెంబర్‌ని తెలియజేస్తే మేము తప్పకుండా ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం. విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. సో, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్‌ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఫేస్‌బుక్, ఇన్‌స్టాగ్రామ్‌ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్‌ని అప్‌లోడ్ చేస్తూనే ఉన్నాం. మేము ఓన్లీ విజయవాడకు సంబంధించిన ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, గుంటూరు, హైదరాబాద్‌కి సంబంధించిన ప్రాపర్టీలు కూడా డీల్ చేస్తున్నాం. సో, తప్పకుండా మా ఛానల్‌ని డైలీ ఫాలో అవుతుండండి. ఓకే అండి. Thank you.